తెలంగాణ రాష్ట్రంలో పత్తి కొనుగోలు ప్రారంభం. మీ స్లాట్ ఇలా బుకింగ్ చేసుకోవచ్చు. రాష్ట్రంలోని పత్తి కొనుగోలు ప్రారంభమయ్యాయి. పలు జిల్లాల్లో కేంద్రాలలో కొనుగోలు ప్రక్రియ కూడా ప్రారంభం కాక ఈ నెలాఖరులోగా అన్ని కేంద్రాలలో కొనుగోలు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సీసీఐని కోరింది. గతంలో మాదిరిగా కాకుండా సీసీఐ ఈసారి స్లాట్ బుకింగ్ కోసం కపాస్ కిసాన్ యాప్ను ప్రారంభించింది. Hi friends, welcome back to our channel BNH agriculture channel. So Huzurabad నియోజకవర్గంలోనే అయితే పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభమయ్యాయి. సో ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఏందో ఇప్పుడు చూద్దాం వీడియోలో. వీడియో మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. రాష్ట్రంలో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభమయ్యాయి. ఇందుకు cotton corporation of India CCI ఏర్పాట్లను సిద్ధం చేసింది. రాష్ట్ర మార్కెటింగ్ శాఖ, అగ్రికల్చర్ శాఖల సమన్వయంతో పత్తిని సేకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాకాలంలో 43.29 లక్షల ఎకరాలలో 24.70 లక్షల టన్నుల పత్తి పండినట్లు లెక్కలు సూచిస్తున్నాయి. నిజంగానే ముందుగానే కొనుగోలు ప్రక్రియ ప్రారంభం కావాల్సినప్పటికీ మిల్లర్ల విషయంలో ఇబ్బందులు తలెత్తాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ సమస్య పరిష్కరించే దిశగా చర్చలు జరపడంతో టెండర్ల ప్రక్రియ ముగిసింది. CCI cotton corporation of India సమర్పించిన జాబితా ఆధారంగా రాష్ట్రంలో 317 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు జిల్లా కలెక్టర్ వేర్వేరు నోటిఫికేషన్లను ఇచ్చారు. దీంతో సీసీఐ కొనుగోలును ప్రారంభించింది. ఈ నెలాఖరులోగా అన్ని కేంద్రాల్లో కొనుగోలు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సీసీఐని కోరింది. ప్రస్తుతం వానాకాలం సీజన్ 2025లో మొట్టమొదటి సీసీఐ కేంద్రాన్ని పాలేరు నియోజకవర్గం తిరుమలపాలెంలో మండలంలో ఏర్పాటు చేశారు. దీనికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తేమ పేరుతో రైతులను అనవసరంగా ఇబ్బందులు పెట్టొద్దని, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోలేదని తను తెలిపారు. ప్రతి సీసీఐ కేంద్రం వద్ద వచ్చే అభ్యంతరాలను పరిష్కరించేందుకు స్థానిక వ్యవసాయ, రెవెన్యూ, పోలీస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. స్లాట్ బుకింగ్ విషయంలో కొన్ని చోట్ల నెట్వర్క్ సమస్యలను వస్తున్నట్లు తెలుస్తుంది. రైతులకు, అధికారులకు ఎప్పటికప్పుడు సహకరించి పత్తి కొనుగోలు ప్రక్రియ స్వయంగా జరిగేలా చూడాలని రైతులు కోరుతున్నారు. సో ఇవి నిజమే అండి, చాలా చోట్ల అయితే స్లాట్ బుకింగ్ సమస్యలో నెట్వర్క్ ఇబ్బంది పడుతుంది. సో దాన్ని కూడా పరిగణన తీసుకొని సీసీఐ వాళ్ళైతే పత్తి రైతుల నుంచి పత్తి తీసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you అండి.